Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకారు రాసినటువంటి 144వ సంకీర్తన మొదటి చరణాన్ని చదువుకుందాం. నాకు ఆశ్రయదుర్గమగు యెహోవా సన్నుతింపబడునుగాక. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించునుగాక. క్రీస్తునందు ప్రియులారా, దావీదు జీవితంలో దేవుడు ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు, దేవుడు గొప్ప జయాన్ని దావీదు జీవితంలో దేవుడు కలగచేశాడు. దేవునిని స్తుతించేవాడుగా మనము పరిశుద్ధ గ్రంథములో చూస్తాం. దావీదు జీవితంలో గొప్ప జయాలను చూడడానికి ప్రతి స్థితిలో కూడా దేవునిని ఆశ్రయ దుర్గముగా చేసుకుని దేవునిని ఎంతగానో స్తుతించాడు. అందుకే దావీదు జీవితంలో దేవుడు ఓటమి లేకుండా గొప్ప జయాన్ని దేవుడు కలగచేశాడు. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న సహోదరి సహోదరుడా, మన జీవితంలో కూడా అటు జయాన్ని దేవుడు కలగచేయలాగున మనందరము కూడా దావీదు ఎలాగు స్పందించాడో, దావీదు ఎలాగు దేవునిని స్తుతించాడో, దావీదు జీవితంలో దేవుడు ప్రతి పరిస్థితిలో తనకి ఎలాంటి జయాన్ని కలగచేశాడో, ఈ ఉదయకాలము మన జీవితంలో కూడా మనము దేవునిని ఆశ్రయముగా చేసుకుని దైవ చిత్తానికి మన జీవితాన్ని అప్పగించుకుంటే దేవుడు మన జీవితంలో కూడా అద్భుతమైన కార్యాలను చేయగలిగిన దేవుడు. దావీదు తన జీవితంలో శ్రమలలో, కష్టాలలో, బాధలలో, వ్యాధులలో, నిరాశలో, ప్రతికూలతలో, ప్రతి పరిస్థితిలో కూడా దావీదు దేవునిని స్తుతించాడు. దేవునిని స్తుతించటము ద్వారా దావీదు ప్రతి పరిస్థితి నుండి కూడా గొప్ప విడుదలను పొందాడు. సహోదరి సహోదరుడా, మేలు కలిగినప్పుడే దేవుణ్ణి స్తుతించటం కాదు. మనము ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి శ్రమలలో ఉన్నా మనము దేవునిని స్తుతించటం నేర్చుకోగలిగితే, దేవుడు మనల్ని కలగచేసింది తన మహిమ కొరకు, తనను స్తుతించటానికి కొరకే. అపోస్తలుడైన పౌలు అంటాడు, మనం ఏది చేసినా మనము ఆయన మహిమ కొరకే చేయాలని, మనము ఆయనను స్తుతించటం కొరకే దేవుడు మనల్ని సృజించాడు అనే విషయాన్ని మనము గుర్తించాలి. పరిస్థితులు ఏవైనా కావచ్చు, ఈరోజు నువ్వు దేవుణ్ణి స్తుతిస్తే దేవుడు నీ పరిస్థితులన్నిటినీ మార్చే దేవుడు, నీ స్థితిగతులను మార్చే దేవుడు. మనము అనేక సందర్భాలలో ఆయనను స్తుతించలేకపోతున్నాం. మనము దేవునిని స్తుతించటము ద్వారా దేవునికి మహిమ కలుగుతుంది. దేవుడు మన జీవితంలో అద్భుతమైన కార్యాలు చేస్తాడు. సర్వ సృష్టి కూడా ఆయన్ని స్తుతిస్తుంది. ఆయన స్తుతించాలని పరిశుద్ధ గ్రంథం ఎవరైనా సరే, సామంతులైనా సామాన్యులైనా ప్రతి ఒక్కరూ కూడా సర్వజీవులారా యెహోవాను సన్నుతించుడి అని వాక్యం తెలియచేసినట్లుగా ఈ రోజు నుండి మన జీవితంలో పరిస్థితులు ఎలాగున్నా, ఎలాంటి స్థితిలో మనం ఉన్నా ప్రభువుని స్తుతించడం నేర్చుకుందాం. యోబు తన జీవితంలో అన్నీ పోగొట్టుకున్నాడు, సర్వము కోల్పోయాడు. నిరాశ నిస్పృహల మధ్యలో ఉన్నా కూడా దేవుడిచ్చాడు, దేవుడు తీసుకున్నాడు, దేవునికే మహిమ కలగాలి. మన జీవితము ఏ పరిస్థితులు గుండా వెళ్తున్నా మనము ప్రభువుని నమ్ముకున్నాం, ప్రభు రక్తంలో కడగబడిన వారు, దేవుని పిల్లలుగా పిలువబడుతున్న వారు. దేవుణ్ణి మనము అన్ని విషయాల్లో స్తుతించేవారుగా ఉండాలని దైవజనుడిగా ఈ ఉదయకాలం జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. పరిస్థితుల వైపు చూడకుండా దేవుని వైపు నువ్వు చూడగలిగితే దేవుణ్ణి స్తుతించడానికి ఆయన మహోన్నతుడైన దేవుడు, ఆయన పరిశుద్ధుడైన దేవుడు, ఆయన సర్వాధికారం కలిగిన దేవుడు, ఆయన మహిమ కలిగిన దేవుడు. ఆ దేవుణ్ణి మనము ఆధారం చేసుకుని ఆయన్ని ఆశ్రయించి ఆయన స్తుతిస్తే మన జీవితంలో గొప్ప కార్యాలు దేవుడు జరిగిస్తాడు. మనందరం కూడా ఆయన సన్నుతించేవారుగా, ఆయనను స్తుతించేవారుగా మనం ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం. మనం కూర్చున్నా, నుంచున్నా, మనం ఏది చేస్తున్నా, ఎక్కడికి వెళ్ళినా మనము దేవుణ్ణి స్తుతించేవారుగా, దేవునికి మహిమను తీసుకొచ్చేవారుగా, దేవుణ్ణి ఘనపరిచేవారుగా, దేవుణ్ణి కీర్తించేవారుగా మనం ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం. సహోదరి సహోదరుడా, ఈరోజు మన జీవితంలో ఆయన స్తుతించేవారుగా ఉండాలి. రెండోదిగా ప్రతి విషయంలో కూడా మనం దేవునికి కృతజ్ఞత కలిగి ఉండాలి. దేవుడు మన జీవితంలో ఇప్పటికే ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు, ఊహకు మించినవి, లెక్కకు మించినవి దేవుడు మన జీవితంలో జరిగిస్తూనే ఉన్నారు. దేవుడు చేస్తూనే ఉన్నాడు. ఎన్నో కార్యాలు మనం అనుభవిస్తూనే ఉన్నాం. ఇంకా మన జీవితంలో కృతజ్ఞత లేని వారిగా ఉన్నామా?
లేక కృతజ్ఞత కలిగి జీవిస్తున్నామా? దావీదు జీవితంలో ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞత కలిగి ఉన్నాడు. ఈరోజు కృతజ్ఞత లేనివారుగా కాకుండా మనము కృతజ్ఞత కలిగి ప్రతి విషయంలో కూడా, మేలే జరగనివ్వండి, ఒకవేళ కీడే జరగనివ్వండి, మన జీవితంలో ఎలాంటి పరిస్థితులు గుండా ప్రభు నడిపిస్తున్నా ఆయన ఆశ్రయదుర్గం చేసుకున్నాం కదా. ఆ పరిస్థితిని బట్టి కూడా మనము దేవుని ఎడల కృతజ్ఞత కలిగిన వారుగా మనము జీవించినప్పుడు దేవుడు మన జీవితంలో ఆయన అద్భుతమైన కార్యాలు చేసే దేవుడు, ఆశ్చర్యమైన కార్యాలు చేసే దేవుడు. సహోదరుడా, సహోదరి, ఈ ఉదయకాలం మీ పరిస్థితుల వైపు చూస్తూ కృంగిపోవద్దని, నిరసిల్లిపోవద్దని, నిరాశపడవద్దని, ఆ స్థితిలోనే, ఆ పరిస్థితుల్లోనే ప్రభువుని ఆశ్రయంగా చేసుకుని ఆయన చిత్తానికి, ఆయన నడిపింపుకి నీవు నీ జీవితాన్ని అప్పగించుకుని ఆ పరిస్థితిని బట్టి మనము స్తుతించగలిగితే, కృతజ్ఞత కలిగి జీవిస్తే మన జీవితాల్లో దేవుడు తన ఉన్నతమైనటువంటి కృపను అనుగ్రహించి ఆయన యొక్క ప్రత్యక్షతను, ఆయన మన జీవితంలో అద్భుతమైన కార్యాలు దేవుడు జరిగిస్తాడు. మీ జీవితంలో ఆయన స్తుతించేవారుగా, కృతజ్ఞత కలిగి జీవించేవారుగా మీరు, నేను, మనందరము జీవిందాం. అలాగూ జీవించడానికి దేవుడు మనకి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. వారి జీవితాల్లో ఉన్న ప్రతి పరిస్థితిని బట్టి మిమ్మల్ని స్తుతించగలిగినట్లు, మీకు కృతజ్ఞత కలిగి జీవించినట్లు అట్టి ఉన్నతమైన కృప మాకు అందరికీ ప్రసాదించమని, ప్రార్థన అవసరం కొన్ని బిడ్డలందరినీ దీవించమని, ఈ వేసవికాలంలో ఎటువంటి బలహీనతలు లేకున్నట్లు మా బిడ్డలందరినీ మీ చల్లని రెక్కల నీడలో భద్రపరచమని, విశేషంగా దేశంలో క్షేమాన్ని కలగచేయండి, దేశంలో నెమ్మదిని కలగచేయండి, దేశంలో మీ రక్షణ కార్యాన్ని కలగచేయండి. జరుగుతున్న ఈ పరిస్థితులన్నిటిలో నుండి మీ కాపుదల, మీ రక్షణ మాకందరికీ దయచేయమని, ఈ పరిస్థితుల్లో నాయకులందరి కొరకు, అధికారుల కొరకు, సైనికుల కొరకు, ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. మేము సుఖంగా బ్రతుకున్నట్లు వారందరి క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీరే అద్భుతమైన కార్యాలు చేసి మా ఎడల మీ ఉన్నతమైన కృపను దయచేయమని, ఈ ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి మా జీవితాల్లో మీ కృప వెంబడి కృప దయచేసి మీరే మాకు ఆశ్రయదుర్గముగా ఉండి నడిపించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.